ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు ప్రత్యేకంగా మన ప్రభు నిత్యుడు అయి ఉన్నాడు. ఆయన నిత్యము జీవించుచు ఉన్నవాడుగా ఉన్నాడు. అందువల్ల ఆ ప్రభువు మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించు వాడు, నిత్య నివాసి అయినవాడు. ఆ అద్భుతమైన ఈ అంశమును గూర్చి కొన్ని వచనములు బైబిలు లేఖనాల నుండి ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. నాకు ఈ వచనాలు చూసినప్పుడు ఇవి మీకు అందించకుండా ఉండలేకపోతూ ఉన్నాను. మన అనుదిన ధ్యానములలో వేరుగా ఈ నిత్య నివాసి అయిన దేవుని గూర్చి కొన్ని ధ్యానాలు చేయాలని కూడా ప్రేరేపణ కలిగి ఉన్నాను. యెషయా గ్రంథము 57:15లో మహాఘనుడు మహోన్నతుడును పరిశుద్ధుడును, ఆయన మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, మూడు ఆయన సుపీరియారిటీ ఓవరాల్. ఈ మూడు కూడా తన యొక్క ఇన్ఫినిట్ స్టేటస్ని, తన యొక్క మహోన్నతమైన స్థితిని వివరించుచూ ఉన్నాయి. మరియు ఆయన పరిశుద్ధుడు. అయితే ఈ పరిశుద్ధుడు అయిన దేవుడు, మహోన్నతుడు అయిన దేవుడు, మహాఘనుడు అయిన ప్రభువు నిత్య నివాసము ఏర్పాటు చేసుకున్నాడు. ఆ నిత్య నివాసుడైన ప్రభు ఏమని సెలవిచ్చుచూ ఉన్నాడు? ఆయన మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడు మాత్రమే కాదు కానీ మరి వేరే స్థలములలో కూడా ఆయన నివసించువాడు. ఆ స్థలము ఎక్కడా అని మనం ఆలోచన చేసినప్పుడు ఆ కింది భాగంలోనే నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, అయినను నలిగిన ఆయనను విరిగి నలిగిన లేక వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకు వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచూన్నాను. Present continuous tense. ఆ దినములలో ఇచ్చిన ఈ యొక్క వాగ్దానము ఇంకా ఆయన నెరవేరుస్తూనే ఉన్నాడు. ఎక్కడెక్కడ నివసించుచూ ఉన్నాడు? నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయడానికి, నలిగిపోయి సొమ్మసిల్లిపోయి వారి జీవితం ఇక అయిపోయింది అనే పరిస్థితుల్లో వారిని ఉజ్జీవింప చేయుటకు, కొన ప్రాణములో వారి జీవితము నలగగొట్టినప్పుడు వారిని ఉజ్జీవింప చేయుటకు వినయము గల వారి యొద్ద దేవుని యొక్క భయము చేత, భయభక్తుల చేత వినయముతో ప్రభువుని సేవించుచున్న బిడ్డల వద్ద దీన మనస్సు గలవారి యొద్దను నేను నివసించుచూ ఉన్నాను. అప్పటి నుండే నివసించుచూ ఉన్నాడు. నా ప్రియమైన వార్లారా, నువ్వు నలిగిపోయావా? ప్రాణాపాయ స్థితిలో ఉన్నావా? దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నావా? ఇక ఆఖరు క్షణంలో ఉన్నావా? ఆ ప్రభు నీలో నివసిస్తాడు. నీలో నివసించుచు నీతో ఆయన ఆ బాధను కూడా అనుభవించుచూ ఉన్నాడు. ఆయన నిన్ను ఉజ్జీవింప చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. వినయ విధేయతలతో నీవు ప్రభుని సేవించుచూ ఉన్నావా? అలా అయితే నిన్ను ఆయన విడిచిపెట్టలేదు. నీ అందలి మక్కువ చేత నీతో నివాసించుచు నీతో సహవాసమును కోరుకుంటున్న ప్రభువు దీన మనస్సు కలవారి యొద్ద ఆయన దీనుడుగా నీతో సహవాసము చేస్తూ నిన్ను ప్రేమించుచు నిన్ను ఆదరించుచు నీలో నివసించుచు సహవాసమును కొనసాగించుటకు ఇష్టపడిన ప్రభు. ఎంత గొప్ప ప్రేమ ఇది, ఎంత గొప్ప అనుభవము. ఈ అనుభవము పొందుతున్న వారు ఎంత ధన్యులు, ఎంత ధన్యులు. మన ప్రభు ఎంత గొప్పవాడు, ఎంత ప్రేమ గలవాడు, ఎంత అద్భుతమైన రీతిలో ఇట్టి వారిని ఆయన చూస్ చేసుకుంటూ ఉన్నాడు. ఆయన వారిని ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా.
For thus saith the Lord, hallelujah, for thus saith the high and lofty One that inhabiteth eternity, whose name is Holy. I dwell in the high and holy place with him also that is of a contrite and humble spirit, to revive the spirit of the humble and to revive the heart of the contrite ones. Hallelujah. To revive them. To revive them. Hallelujah. Those who are contrite and those who are humble, those who are in a state of trembling condition. The Lord is assuring that I am living with them. I am with them. I dwell within them. I dwell in their heart. Hallelujah. అందువల్ల అట్టి దేవుని స్తుతించి, ఘనపరిచి, కొనియాడి అట్టి దేవుని సన్నుతించండి, అట్టి దేవుని ఘనపరచండి, అట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. మన దేవుడు పరిశుద్ధుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి ప్రభు మనకుండగా, అట్టి దీనస్థితిలో ఉన్న వారి ఎడల ఆ ప్రభు ఉంటుండగా మనము దేనికి భయపడవలసిన అవసరం లేదు. నీ ప్రాణాపాయ స్థితి, దిక్కుతోచిన పరిస్థితి, ఆ ప్రభు వైపు చూడు. ఆయన నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నిన్ను నడిపించు వాడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఎంత ప్రేమమూర్తి, ఎంత మహోన్నతుడు, ఎంత సర్వశక్తిమంతుడు నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. నిన్ను నడిపించడానికి, నిన్ను రివైవ్ చేయడానికి, నిన్ను ఉజ్జీవింప చేయడానికి ఆ ప్రభుకి ఇష్టమైంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.